Hi hello welcome to my channel S K R world creations. ప్రెగ్నెన్సీలో నేను చెప్పేటువంటి ఈ నాలుగు పనులు అయితే అస్సలు చేయకండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి డాక్టర్స్కి చంప చెప్పకోకుండా మీరు ఎటువంటి ట్యాబ్లెట్స్ అనేవి యూజ్ చేయకూడదు. Only calcium, iron, folic acid and అలాగే ప్రొజెస్ట్రాన్ హార్మోన్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ మాత్రమే యూజ్ చేయాలి. దట్టు అది కూడా doctors చెప్తేనే. మీకై మీరు సొంత ప్రయోగాలు చేయకూడదు అస్సలకి. పారాసిటమాల్ కానివ్వండి, లేకపోతే డోలో కానీ ఇటువంటివన్నీ కూడా మీరు వేసుకోకూడదు. doctors ఒకళ్ళు వేసుకోమంటే వేసుకోవాలి. సో సెకండ్ థింగ్ వచ్చేసి డాక్టర్స్ని అడక్కోకుండా మీరు ఎక్కువగా అంటే సెక్స్ విషయంలో కానివ్వండి, లేకపోతే ట్రావెలింగ్ విషయంలో కానివ్వండి, మీకే మీరు సొంత నిర్ణయాలు అయితే తీసుకోకూడదు. ఎందుకంటే మీ యొక్క ప్రెగ్నెన్సీ అనేది ఎంత హెల్తీగా ఉందా లేదా అనేది టోటల్గా డాక్టర్స్కి మాత్రమే తెలుసు కదా. కాబట్టి వాళ్ళని కంపల్సరీ కన్సల్ట్ చేసిన తర్వాతనే మీరు డెసిషన్స్ అనేవి తీసుకోవాలి. థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఫుడ్. సో ఫుడ్ అనేది మనము ఏం డాక్టర్స్ని కన్సల్ట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళని ఖచ్చితంగా అడిగి మీరు ఒకవేళ ఏమైనా తినాలనుకుంటే, అంటే మీకు ఏమైనా డౌట్ ఉన్నటువంటి ఫుడ్స్ అనేవి ఏమైనా తినాలనుకుంటే ఖచ్చితంగా అడిగి తినండి. ఎందుకంటే ఇప్పుడు పప్పాయి కానివ్వండి, లేకపోతే నువ్వు ముద్దలు కానివ్వండి, సో ఇటువంటివన్నీ కూడా ప్రెగ్నెన్సీలో అవాయిడ్ చేయాలి కదా. సో మన పెద్దవాళ్ళని అడిగినట్లయితే ఏమవుతుందంటే వాళ్ళు కొంచెం సజెషన్స్ అనేవి ఇస్తారు. వాటి వల్ల మనకి బేబీ అనేది హెల్తీగా ఉంటే మనం హెల్తీగా ఉంటాం. సో ఫోర్త్ థింగ్ వచ్చేసి ఏంటి అంటే, సో ఫోర్త్ వన్ వచ్చేసి ఏంటంటే మనకి లో ప్లేజెంట్ అనేది కొంతమందికి ఉంటూ ఉంటుంది కదా. లో ప్లేజెంట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే చాలామందికి సర్విక్స్ అనేది స్టిచెస్ వేస్తూ ఉంటారు అనమాట, లూజ్ అయిపోయి ఉంటుంది కదా వాళ్ళకి. సో అందుకు బేబీ ప్రీ టర్మ్ డెలివరీస్ అనేవి కాకోకుండా ఉండడం కోసం కొంతమంది స్టిచెస్ అనేవి వేస్తూ ఉంటారన్నమాట. సో అటువంటి వాళ్ళు కూడా స్టెప్స్ అనేవి ఎక్కడం కానివ్వండి, లేకపోతే కింద కూర్చోవడం కానివ్వండి, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనేది మెయింటైన్ చేయడం వల్ల కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా డేంజర్ సిమ్టమ్స్, డే డేంజర్ తెప్పే తెచ్చేటువంటి పనులు అన్నమాట. సో వీలైనంత వరకు డాక్టర్స్ని అడగకుండా ఎటువంటి అంటే అనవసరమైన పనులు కానివ్వండి, మీకే మీరు సొంత ప్రయోగాలు కానివ్వండి అసలు చేయకండి. సో నేను చెప్పినటువంటి ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకుని ప్రెగ్నెన్సీలో ఇవి మీకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. ఒకవేళ మీకు హెల్ప్ఫుల్ అయినాయని అనిపిస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So thank you for watching అండి. Please do like and subscribe to S K R world creations.